హలో అండి, నమస్తే. Welcome to Bhavani Garden. రోజు హార్వెస్ట్ అయితే చాలా ఉన్నాయండి. పండగ తర్వాత ఇదే హార్వెస్ట్. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా రేపు చేద్దాం రేపు చేద్దామని అలా చాలావే ముదిరిపోయి చూపిస్తానండి. ఇక్కడైతే బొరబాటీలు ఉన్నాయండి. అసలు సీడ్స్ వదిలేద్దాం, రెండు అయితే వేస్ట్ అయిపోయి. చూడండి ఎంత పొడవు వచ్చాయో. ఇది ఒకటండి, సీడ్స్ వదిలేద్దాం. ఇంకా ఇంట్లో సీడ్స్ కూడా లేవు. ఓకే, ఇంక ఈ పచ్చిమిర్చి చూసారా ఎంత బాగా వచ్చాయో. అటు రాజేష్ అటువైపు ఇటు నుండి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి. స్కూల్ బ్యాగ్లో వేసాం కదా. ఇంక ఇక్కడ కొత్తిమీర ఉంది కదండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా బట్టల బ్యాగ్లోది పండగ కట్ చేసామండి. ఇది ఉంచుదాము, ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఫ్రెష్గా కోసుకుంటున్నాము. ఇంకా పాలకూర బయట తీసుకుంటాం కదా, అది వర్షాలు వచ్చాయి కదండి, మంచి వర్షాలు, ఆ టైంలో గుచ్చానండి. ఇవి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా అక్కడ డబ్బాలో కూడా ఉంది. మళ్ళీ ఇది నిన్న గుచ్చానండి, నిన్న తీసుకొని. పాలకూర విత్తనాలు అయితే తీసుకోను, ఇదైతే వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ డబ్బాలో కూడా ఉంది, జస్ట్ చూపిస్తా. ఇదిగోండి, ఇది కూడా సేమ్ అలాగొచ్చిందే. ఇది లాస్ట్ ఇయర్దండి ఈ మొక్క. రెండు టమాటా మొక్కలు వచ్చాయి, వేరే దాంట్లో రీపోర్ట్ చేద్దాం. ఇంక ఇక్కడైతే వంకాయలు ఉన్నాయండి. వంకాయలు కూడా భలే వచ్చాయి. ఈ వైట్ వంకాయలు బాగానే వస్తాయి, గుత్తు గుత్తులు వస్తాయి. ఇంక ఇటువైపు ఉన్నాయండి, ఇవి చిన్నవి. ఇది ఒకటి ఉంది, తీసిద్దాం. చెరుకు కూడా హార్వెస్ట్ చేద్దామండి. మనం పండగ చేద్దారనుకున్నాం కదా, చేయడం అవ్వలేదు. ఇప్పుడు చేసుకుందామండి. ఇది వస్తుందో రాదో, కుండి పడిపోతుంది. పట్టుమని వచ్చిందండి.
అబ్బా కడుపు నిండిపోతుంది, ఎంత బాగుంది చూడండి. తమ్ముళ్ళు ఇది భలే ఉంటుంది. చూసి ఫోటో తీ. చాలా బాగుందండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. స్వీట్గానే ఉంది. తర్వాత తింటాము. ఇంక ఇక్కడ పెడదామండి. భలే అందంగా ఉంటుందండి గార్డెన్కి చెరుకు. ఇవి తర్వాత కోసుకుందాము. ఇంక ఇక్కడ చూడండి, ఇది కూడా తోటకూర ఉందండి బట్టల బ్యాగ్లో ఫుల్గా వస్తుంది. ఆల్రెడీ నేను ఒకసారి కట్ చేసి కూర వండాను ఫ్రెష్గానే. చికెన్ మటన్ సరిపోదండి, ఎప్పటికప్పుడు కట్ చేసుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయ కూడా ఉంది, హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ తులసి ఉంది కదండి, సబ్జాల తులసి. జస్ట్ ఇలా కలిపిపోయాను, ఎంత మంచి స్మెల్ వస్తుందో. వాటి ఆకులు మార్నింగే కట్ చేసి ఒక 10-15 ఆకులు కట్ చేసి వాటర్ తాగుతానండి వేడి నీళ్ళు మరబెట్టుకొని. చాలా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటుంది ఆ రోజంతా. తోటకూర, కొత్తిమీర ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నాను కదండి, ఇది ఉంచేస్తాను. ఇంకా మన పండక్కి ఇందులో కట్ చేశాను. ఇంక ఉల్లిపాయ హార్వెస్ట్ చేద్దాము. ఇట్రా దగ్గరికి. బో పెద్దదే ఊరిందండి, అడుక్కు వెళ్ళిపోయింది. పైకి పెట్టి చూపించు. ఇదిగోండి, చాలా అడుక్కు వెళ్ళిపోయింది. వేర్లు కిందకి వెళ్ళిపోయినట్టున్నాయి, రావట్లేదు అసలు. బో పెద్దదే ఊరేసిందండి ఉల్లిపాయ. ఇదిగోండి, ఇంకా హార్వెస్ట్ చేయడం లేట్ అయింది. ఉల్లికాడలు ఎండిపోతాయి కదండి, ఇలా తీసుకోవాలి ఇప్పుడు. చాలా బాగా వచ్చింది సైజు. ఉల్లిపాయలు కూడా పండించుకోవచ్చండి టెర్రస్ గార్డెన్లోని. ఇంక ఇందులో చూడండి వేసాను గోంగూర, బీరపాదు, అవేటి ముల్లంగి దుంప విత్తనాలు వేసానండి. ఇంక ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కానీ ఉంచుదాం. ఇక్కడ బెండకాయ ఉంది, కట్ చేద్దాము.
మీకు ఇంకొక సర్ప్రైజ్ చూపించాలండి. గోంగూర కూడా కట్ చేసేద్దాము, చాలా రోజులు అయిపోయింది దీన్ని. ఇదిగోండి ఒక బెండకాయ వచ్చింది. చూసారు, ఇక్కడ హార్వెస్ట్ చేయడం లేట్ అయిపోయిందండి. ఎంత బాగా విడిపోయింది చూడండి దానిమ్మ, చాలా బాగా విడింది. గింజలు కూడా ఎంత రెడ్గా కనిపిస్తున్నాయి చూడండి. మీకు విడదీసి చూపిస్తాను. మనం కట్ చేయకుండా వాటంతట అవే విడిపోయండి. చాలా బాగున్నాయి, మంచి హార్వెస్ట్. సీడ్ కూడా గట్టిగా ఉండదండి, చాలా మెత్తగా ఉంటుంది. సీడ్లెస్ దానిమ్మ అంటారు అందుకే. ఇది చిన్నగా ఉంది కదా, పండిపోయింది ఇది. మరి ఇది కూడా ఒకటి కట్ చేద్దామండి. కాకపోతే గ్రీన్గా ఉంది, లోపల పండుతుందో లేదో తెలీదు. చిన్న హోల్ పెట్టి చూస్తున్నాను. ఇది పండిపోయిందండి. ఇంత గ్రీన్గా ఉన్నా సరే కానీ పండిపోయి. అయితే ఇది కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు దానిమ్మలు చాలా బాగా వచ్చాయండి ఇవి. ఇంకా పూత చూడండి ఫుల్గా ఉంది. ఎన్ని దానిమ్మలు వచ్చాయి చూడండి, 4 అయితే వచ్చేసాయి. ఇంకా పూత ఫుల్గా ఉంది. ఇగో కాయలు, వీటికి కూడా పాలినేషన్ ఉండాలండి. గంటలాగా వస్తాయి మేలు ఫీమేలును. ఇదిగోండి ఇలా కాయతో వస్తుంది ఫీమేల్, మేల్ అయితే ఇగో గంటలాగా వస్తుంది. ఈ పుప్పడి ఆ పుప్పడి కలుస్తాయి, మనకి 9 వస్తాయండి, అవే పాలినేషన్ చేసేస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా గోంగూర ఉంది, కట్ చేసేద్దాం. ఇందులో బెండకాయ మొక్క ఉంది, బలమంతా ఇవి గోంగూర లాగేస్తుంది. ఇదిగోండి గోంగూర అయితే ఇది వచ్చింది. ఒక బెండకాయ మొక్క వేసాం ఇందులోనే. గోంగూర అంతా ఒక దగ్గర పెడదాము. ఇంకా ఈ చివరి ఉందండి, ఇక్కడ కూడా ఉంది. ఇంకా హార్వెస్ట్ చేయడం లేట్ అయిపోవడం వల్ల వాష్రూమ్ ఫ్లష్లోని చూసిట్రామ్మ కొన్ని అయితే చచ్చిపోయండి. వాటరింగ్ ఎక్కువ తక్కువ అవ్వడం వల్ల చాలా గుబురుగా ఉండేదండి, చచ్చిపోయి కొన్ని.
పండగ ఊరు వెళ్ళాం కదండి, 2 రోజులు వాటర్ లేట్ అయింది. ఇదిగోండి ఇలా చచ్చిపోయి. ముల్లంగి దుంప ఇందులో వేసాం కదండి, సరిగా ఊరలేదు, వేరే దాంట్లో రీపోర్ట్ చేద్దాము. ఇంక ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కట్ చేసేద్దాము. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఒకటి, ఇది లేట్ అయిపోయిందండి, ముదిరిపోయింది, సీడ్ వదిలేద్దాం. విత్తనాలు కూడా లేవు ఇంట్లోనే, విత్తనాలు ఉంచుతాను అది. ఇదిగోండి పచ్చిమిర్చి చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం అలా కోస్తూనే ఉంటున్నాము. బజ్జీలు వేసుకోవాలి ఇప్పుడు, చాలా లావుగా వచ్చేయండి. ఇంకా పూత కూడా ఫుల్గా ఉంది. ఎప్పటికప్పుడు కిచెన్ కంపోస్ట్ ఇస్తున్నానండి దీనికి, అలాగే మజ్జిగ స్ప్రే చేస్తున్నాను. వెంటనే మనకు రిజల్ట్ వస్తుంది. ఎగ్ ఆయిల్, చేపల లిక్విడ్ ఇవన్నీ ఇస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇవైతే వచ్చేసాయి పచ్చిమిర్చి. చూడండి ఇక్కడ ఒక వంకాయ ముదిరిపోయింది, సీడ్ వదిలేద్దాం ఇది. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేసేద్దాం. వెతుక్కోవాల్సి వస్తుందండి గార్డెన్ అంతనా. ఇంక మెంతికూర ఉందండి, మెంతికూర హార్వెస్ట్ చేద్దాం. లేట్ అయిపోద్ది.
చీర బాక్స్లోని మళ్ళీ వేసుకున్నాం కదండి, అప్పుడు కట్ చేసి. ఇదైతే లేట్ అవుతుంది హార్వెస్ట్. ఇంత పెద్దగా అయ్యే వరకు ఉంచనండి, అందుకే నేను చిన్నగా ఉన్నప్పుడు కట్ చేస్తేనే ఈజీగా ఉంటుంది కట్ చేయడానికి. దగ్గర 3-4 ఆకులు వచ్చేసాయి. చిన్న చిన్న బాటిల్లో కూడా వేసుకోవచ్చు మెంతికూర. ఇది చీర బాక్స్ అండి, మళ్ళీ వేసేస్తాను ఇది తీసి. కాకపోతే ఈ మట్టిలో వేయను, వేరే కుండీలో మట్టి తీసుకొని వేస్తాను. మెంతికూర చాలా ఎక్కువ వచ్చిందండి. ఇది పప్పులోకి 2 సార్లకు వస్తుంది, వేపుకుంటే ఒకసారికే సరిపోతుంది. ఎప్పుడు పప్పులోనే వేస్తాను. మొక్కలు పెంచడం రాలేని వాళ్ళు కూడా ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చండి. ఫస్ట్ ఆకుకూరలే పెంచండి, తర్వాత పళ్ళ మొక్కల దగ్గరికి వెళ్ళొచ్చు. కూరగాయలు చూసారు ఎంత వస్తుందో. మొత్తం ఇదంతా వంపేస్తాను, వంపేసి కంపోస్ట్లో నింపేస్తానండి. చిన్న ఆకు కూడా వేస్ట్ చేయకూడదు. వేర్లు బాగా వచ్చాయి. అంతేనా?
పొరబట్టీలు చూసారండి ఎంత పొడవు వచ్చాయో. అసలు నేల మీద కూడా ఇంతలా వస్తాయో లేదో తెలియదు. చాలా పెద్ద వచ్చాయి. ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి పిందులు. ఇంకా ఇవి రెండు కట్ చేద్దాం. ఇంకెప్పటికప్పుడే మేడపైకి వచ్చినప్పుడల్లా కట్ చేసుకొని తింటున్నాము. ఇక్కడ బంగాళాదుంప వేసాం కదండి, హాఫ్ కట్ చేసి మొక్క వచ్చింది, అలా కట్ చేసి చిన్న మొక్క వేసాను. చూసారా పూత ఎలా ఉందో? బంగాళాదుంప పూత అండి ఇది, మొక్క పూత. ఇంకా దుంపలు అయితే ఊరలేదు కానీ ఏం కనిపించలేదు పైకి, కానీ పూత వస్తుంది. ఇంక ఇక్కడ కూడా వేసానండి బంగాళాదుంప, ఇక్కడ మొక్కలే వేసాను. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి. ప్లేట్ సరిపోక చూడండి గోంగూర అది కిందన పెట్టాను, గోంగూర తోటకూర అది కిందన పెట్టాను. ఇంకా తోటకూర అన్ని కుండీల్లో ఉంది, తర్వాత కట్ చేసుకుంటానండి. ఇంక స్వీట్ లైమ్ ఒకటి వచ్చింది. ఫ్రూట్స్ అయితే ఈరోజు దానిమ్మ స్వీట్ లైమ్ వచ్చాయి. ఇంక మిగతావన్నీ ఆకుకూరలు. ఆకుకూరలు అయితే 3 రకాల ఆకుకూరలు వచ్చాయండి. మూడే, గోంగూరతో 4 రకాలు, పాలకూర, మెంతికూర, ఇంకా తోటకూర, 4 రకాలు వచ్చాయి. ఇంకా చెరుకు ఒకటి హార్వెస్ట్ స్పెషల్, అది చాలా బాగుంది. సైజ్ కూడా పెద్దది వచ్చింది. ఎంత అందంగా ఉందండి, అసలు కట్ చేయాలనిపించట్లేదు. చాలా బాగుంది. నాకు ఎంత ఇష్టమో మొక్కలు పెంచడం. పెంచండి మీరు కూడా అందరూ. ఓకే అండి, దానిమ్మ అయితే చూసారు కదా విడిపోయింది ఇలాగా కొయ్యడం లేట్ అవ్వడం వల్ల. ఇంకా మిగతా దానిమ్మలు కూడా కట్ చేస్తాను. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి కదా, వాటికి బలం వస్తుంది. మెంతికూర కూడా చాలా వచ్చిందండి, చాలా ఎక్కువ వచ్చింది మెంతికూర. ఇంకా గోంగూర ఫస్ట్ టైం ఎంత హార్వెస్ట్ చేయడం. ఓకే అండి, ఓకే అండి, వీడియో అయితే ఇదండి. కాయగూరలన్నీ బాగా ఎక్కువ వచ్చాయి ఈరోజు పండగ తర్వాత. మా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.